Hi friends, welcome to my channel Roja Kiran two thousand twenty. Video చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు వీడియో అయితే మా బాబుకి అండ్ మా మేనకోడలికి బోడి ఉండ్రాళ్ళని ఫంక్షన్ చిన్నగా చేస్తున్నాము. ఇది ఏంటంటే తిరుమలలో పుట్టెంట్రుకలు తీయించిన తర్వాత చిన్నపిల్లలకి ఇంటికి వచ్చాక ఈ విధంగా బోడి ఉండ్రాలు అనేది వేస్తారంట. ఇది వాళ్ళకి మంచి జరుగుతుందని చెప్పి ఈ విధంగా వేస్తారంట. నాకైతే తెలీదు బోడి ఉండ్రాల గురించి. మా వైపు అయితే ఎప్పుడు వినలేదు, చూడలేదు కూడా. మా అత్తయ్య గారు వాళ్ళదైతే రాజమండ్రి, అటువైపు కంపల్సరీ ఇలా తిరుమల వెళ్ళి పుట్టి వెంట్రుకలు తీయించాక బోడి ఉండ్రాలు ఫంక్షన్ అనేది చేస్తారంట. I mean function అంటే ఏమి కాదు, ఉండ్రాళ్ళు అవన్నీ తయారు చేసి పిల్లల మీద వేస్తారంట. పెద్దలను కొంతమందిని పిలిచి వాళ్ళ చేత పిల్లల మీద వేయిస్తారంట. మేమైతే ఈరోజు పిల్లలకి బోడి ఉండ్రాలు ఫంక్షన్ అయితే చేసాము. మీరు కూడా చూడండి.
ఈరోజు మా జాస్విన్కి ఉండ్రాలు పోస్తున్నాము. మేము తిరుపతి వెళ్ళొచ్చాము కదా, ఉండ్రాలు పోస్తున్నాము మా జాస్విన్కి. ఈరోజు మా జాస్విన్కి ధనుశ్రీకి ఉండ్రాలు పోస్తున్నాం.
అయ్యో, అలా చూడు, అలా చూడు.
మేము తిరుపతి వెళ్ళొచ్చాముగా.
ఉతికేసినవి ఉన్నాయి, రెడ్ కలర్ ఉంది కదా.
ధనుశ్రీ గోవిందా గోవిందా.
ఇంకా ఇక్కడ పిల్లల మీద ఉండ్రాలు పోయటానికైతే మేము రెడీ చేసుకుంటున్నాము. ఉండ్రాళ్ళు అండ్ తక్కువ లడ్డు అండ్ మోతిచూర్ లడ్డు అయితే వేస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క రకం తొమ్మిదేసి ఉండ్రా ఉండల కింద చుట్టుకోవాలి. I mean అంటే తొమ్మిది ఉండ్రాళ్ళు, తొమ్మిది వచ్చి తక్కువ లడ్డు, తొమ్మిది మోతిచూర్ లడ్డు, అలాగా మొత్తం మూడు సార్లు వేయాలి అవి. ప్లస్ కాయిన్స్ ఒకటి వేయాలి. మేము ఇప్పుడు అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. అలాగే వచ్చిన పేరెంటాలకి తాంబూలం ఇవ్వడానికి తాంబూలాలు కూడా రెడీ చేసుకుంటున్నాము.
మేమైతే పిల్లల మీద ఉండ్రాలు వేయడానికైతే అన్నీ రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు పిల్లల్ని బయట పట్టి మంచం మారు మడత మంచం మీద కూర్చోపెట్టి బయట వేయాలంట ఇవి. ఇంక మేము బయట రెడీ చేసుకుంటున్నాము.
ఇలా మీ చెప్తే తిప్పనా?
మధ్య కూర్చోబెట్టమ్మా, మధ్య కూర్చోబెట్టు.
అత్తమ్మ వచ్చేలా ఉన్నా.
దోవడ ఇలా చూడవే, ఇలా చూడమ్మా, ఇగో
ఇంకా అత్తమ్మ అత్తమ్మ
దూడలేసేయండి మీరు.
బావకి ఇచ్చేది.
ఆవిడేరి పెద్ద ఆవిడ
పాప
ఎవరు లేరా?
ఎలా చేయించుకుంటుందో చూడండి.
మర్చిపోయాను, పైన ఉంది దాని నుంచి ఫోన్ చేయాలి.
ఇలా ఎద నుంచి చేయమురా బాగా ఉంచుకుంది.
జుట్టున్నప్పుడే అక్షింతలు లేవు, గుండుతోనే అక్షింతలు ఉన్నాయి.
రండి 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 రెడీ. రండి రండి, దామ్మా దా.
మరి ఎవరికి ఎన్ని వస్తాయో.
కూర్చోదురా.
ఫోన్ చెయ్యి, వెళ్ళి ఫోన్ తెచ్చుకో.
మూడో నెల చేస్తారు కదా, ఇదేనా?
వెళ్దండి.
ఓకే, ఫస్ట్ టైం తల తీయించినప్పుడా?
ఏరుకోండి, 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 ఏరుకోండి.
ఏం చేయాలి?
దాచుకోవాలి మనమే. తీసుకోండి.
ఇదిగో డబ్బులు ఎవరు తీసుకోవట్లేదు.
ఇదిగో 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 ఏంటి కూర్చో. ఇలాగే పళ్ళు చేసారండి,
చూడు ఉండ్రాళ్ళు.
దోశలు చేస్తారేమోనండి.
ఫోన్ పడిపోద్ది ఎవరిది?
ఇప్పుడు ఆమె కూర్చోబెట్టాలి. అయిగో బండ బండి పడిపోయిందమ్మా.
దిష్టి
ఉండ
పెద్దలకి ఒకసారి
మరి లేపేస్తున్నాం కదా,
పర్లేదు, పక్కన కూర్చోబెట్టండి అలాగా.
పక్కన కూర్చోబెట్టదా?
అలా కూర్చోబెట్టండి.
తీసుకోండి, తీయండి, తీయాలి తీయాలి. ఇంకో నీ వీడియో కరెక్ట్ సగం పడుతుంది.
మరి ఇంక ఇలాగే పడుతుంది.
ఇది అన్నీ ఆమె అంటారేమో.
ఆమ్ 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 ఆమ్.
ఏ పర్లే పర్లే.
ఏయ్ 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 లేదమ్మా పండు.
అమ్మ చూడు, ఇది ఏసులోపు టక్ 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 మనం కానిచ్చాలి మనం.
వేయండి, మీరు కూడా వేయండి. వేయండి, వీడియో తీరా మాకు.
ఏంటి ఏంటి స్పీడ్గా.
వేయండి వేయండి, అందరూ వేసేయండి.
కొత్తగా ఉంది అంతే.
మరి నువ్వు ఎత్తమ్మా వేసేయగలవా?
అయ్యో తీసాను. మా బాబు అయితే ఉండ్రాలు వేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంక ఏడుస్తూనే ఉన్నాడు. అది కంప్లీట్ అయ్యే వరకు ఏడుస్తూనే ఉన్నాడు. ఇలాంటివి భలే సరదాగా ఉంటాయి. పెద్దవాళ్ళకేమో తెలియదు కానీ చిన్నపిల్లలు ఉంటే మటుకు బాగుంటుంది. ఉండ్రాళ్ళు అవి పోసినప్పుడు కాయిన్స్, లడ్డూలు ఇవన్నీ ఎవరికి ఎవరికి ఏది దొరికితే అది ఏరుకుంటారన్నమాట. అదొక గేమ్లా ఉంటుంది, బాగుంటుంది సరదాగా.
మా మేనకోడలికి అండ్ మా బాబుకి త్రీ టైమ్స్ అయితే ఉండ్రాలు వేసేసాము. ఇంక ఇది ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే హారతి ఇచ్చి ఇంకా ఈ కార్యక్రమాన్ని అయితే క్లోజ్ చేస్తున్నాము. ఇంకా లాస్ట్లో పిల్లల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ అయితే తాంబూలాలు ఇచ్చి పంపిస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you.